బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో 41వ వార్డులో గావ్ చలో బస్తీ చలో అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పరిసరాల పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించి వార్డులో సమస్యలను అడిగి తెలుసుకున్నారు. నల్గొండ పట్టణం 41వ వార్డు శ్రీనివాస కాలనీ, పద్మావతి కాలనీలో బీజేపీ ఆధ్వర్యంలో గావ్ చలో బస్తీ చలో అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా వార్డులోని భక్తాంజనేయ స్వామి దేవాలయ పరిసరాలను శుభ్రపరిచి అంగన్వాడీ కేంద్రాల్ని సందర్శించి గర్భిణీ స్త్రీలకు, పిల్లలకు ఇస్తున్న పౌష్టిక ఆహార వివరాలను అడిగి తెలుసుకున్నారు. వారికి ప్రతిరోజు ఇవ్వవలసిన వాటిని సమయానికి అందేలా చూడమని అంగన్వాడీ సిబ్బందికి విజ్ఞప్తి చేశారు. అలాగే వార్డులోని రేషన్ షాప్ వద్దకెళ్లి లబ్ధిదారులకు అందుతున్న సన్నబియ్యం, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ వివరాల్ని వినియోగదారులకు వివరించారు. అనంతరం కాలనీ వాసులను కలుస్తూ వార్డులో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని అధికారులకు వివరించి పరిష్కారం అయ్యేలా చూస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాపన దివాస్ convener Kancharla Vidyasagar Reddy, fisheries cell రాష్ట్ర కో కన్వీనర్ లోకనబోయిన రమణ ముదిరాజ్, పట్టణ ఉపాధ్యక్షులు మంగిలిపల్లి కిషన్, పబ్బతి యాదయ్య, కారుగు కాటమయ్య, బూత్ అధ్యక్షులు తోగటి శ్రీనివాసాచారి, రాజేష్, గంగాధరి శ్రీనివాస్, కంచనపల్లి రాజు, నాగులపాటి గిరి, అనుదీప్, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీజేపీ పార్టీ తరఫున 41వ వార్డులో గామ్ చేలో బస్తీ చేలో కార్యక్రమాన్ని మరి నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ ఇన్ఛార్జ్ మరి కంచర్ల విద్యాసాగర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు మరి ఇవాళ మొట్టమొదటగా భక్తాంజనేయ స్వామి ఆలయంలో మరి పరిశుద్ధ కార్యక్రమము, మరి చెత్త చెదారం కూడా మరి క్లీన్ చేసిన తర్వాత అంగన్వాడీ స్కూల్ కేంద్రాన్ని సందర్శించి అక్కడ పిల్లలకి అందుతున్న పౌష్టికాహారం మరి ఏ విధంగా వారి అక్కడ ఆలన పాలన జరుగుతామని చెప్పని కూడా పరిశీలించి మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సన్నబియ్యం ఏవైతే ఉన్నదో మరి జాతీయ పంపిణీ పథకంలో మరి కంట్రోలర్ శేఖర్ గారి షాపును సందర్శించడం జరిగింది. ఇక్కడ మరి ఇస్తున్న సన్నబియ్యాన్ని కూడా పరిశీలించడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చి తీసుకుంటున్న మరి ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఇవాళ దేశంలో బీజేపీ పార్టీ ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తూ అలాగే రాష్ట్రాన్ని కూడా ఎంతో మేలు చేస్తూ ఉన్నది. ఇటు రోడ్ల విషయం కావచ్చు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కావచ్చు, ఏదైతే పేదవాళ్ళు మొన్నటి వరకు ఇచ్చిన దొడ్డు బియ్యం తినలేక మరి అమ్ముకునే దాఖలు కూడా చాలా ఉన్నాయి. అది మరి ప్రయోజనం లేకుండా కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ మోడీ గారు మరి ఇవాళ గొప్పగా మరి ఒక సన్నబియ్య కార్యక్రమం పెట్టడం జరిగింది. దీని మీద ప్రతి ఒక్కరు కూడా మరి ప్రజలంతా కూడా సంతోషంగా ఉన్నారు. ఇవాళ మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఇవాళ నల్లగొండ జిల్లాలో ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ మున్సిపాలిటీని మరి కైవసం చేసుకున్న చైర్మన్ ఉన్నారు. మరి అలాగే ఇవాళ 41వ వార్డు కూడా వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఒక్కసారి అవకాశం కల్పించి మా అభ్యర్థిని కూడా గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
ఈరోజు మా రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు గావ్ చలో బస్తీ చలో కార్యక్రమాన్ని ఈరోజు నల్గొండ పట్టణంలోని 41వ వార్డు శ్రీనివాస కాలనీ, పద్మావతి కాలనీలో నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు వాడవాడలా తిరుగుతూ ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుంటూ 15 నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 15 నెలలు అవుతున్నాయి. ఎక్కడ సమస్యలు అక్కడనే ఉన్నాయి. ఈరోజు ప్రతి ఒక్కరిని కదిలిస్తే ఎవరు కూడా ఈ ఎండాకాలం ఎద్దడి నీటి సమస్యతో పాటు స్థానికంగా ఉన్న మురికివాడలు, డ్రైనేజీ, వీధి దీపాల సమస్యలు చెప్పడం జరుగుతుంది. తక్షణం కూడా వీటన్నిటిని ప్రభుత్వం వెంటనే ఇక్కడ స్థానిక మున్సిపాలిటీ అధికారులు కూడా వీటిని పరిశీలించి ఈ ప్రజలకు ఎటువంటి సమస్య లేకుండా చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మా యొక్క పార్టీ పిలుపు మేరకు ఇలా దేవాలయాలను శుద్ధి కార్యక్రమం, దేవాలయాల్లో స్వచ్ఛ భారత్ టైప్ల గుడిని ఆవరణాల పరిసరాలను శుభ్రం చేసుకున్నాం. అలాగే ఇలా అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించడం, అంగన్వాడీ కేంద్రాల వాళ్ళకు అందుతున్న జీతభత్యాలు, అట్లాగే పిల్లలకు అందుతున్న పౌష్టికాహారాల గురించి అడిగి తెలుసుకొని ఇంకా సమృద్ధిగా వాళ్ళకు అందేటట్లు చేయమని అక్కడ ఉన్న అధికారులకు వివరించడం జరిగింది. ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇక్కడ చేపడుతున్న సన్నబియ్యం కార్యక్రమం ఇవాళ సొంబొకరిది సోకొకరిది అన్నట్టు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఇస్తున్న బియ్యాన్ని మాయి అని రేవంత్ రెడ్డి చెప్పుకోవడం సిగ్గుచేటు. ఇప్పటికైనా తక్షణమే ప్రతి రేషన్ షాప్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టాల్సిందిగా మేము మా యొక్క పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు గావ్ చలో బస్తీ చలో కార్యక్రమాన్ని 41వ వార్డులో ప్రారంభించడం, అదేవిధంగా అంగన్వాడీని సందర్శించడం జరిగింది. వాళ్ళ సమస్యలు, అక్కడ పిల్లలకి ఇచ్చే పోషకాహారం గురించి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా రేషన్ షాప్ సందర్శించడం. ముఖ్యంగా చెప్పేదంటే గవర్నమెంట్కు సన్న బియ్యం ఇస్తున్నారు, బాగానే ఉంది, కానీ ఇచ్చేది మోడీ గారు ఎక్కువ పర్సంటేజ్ ఇస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు ఈ సన్న బియ్యంలో 50% నూకలు వస్తున్నాయి. దాన్ని గమనించి నూకల్ని అరికట్టి సన్న బియ్యం నాణ్యతగా ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం.